ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు దేవుడు కృపాక్షేమములు మన వెంట వచ్చినట్లుగా ఆదివార విశ్రాంతి దినం ప్రభు సన్నిధిలో మరి మనకందరికీ కావలసిన ఆత్మీయ ఆహారాన్ని అనుగ్రహించేలాగున మనం వెళ్ళుచున్న పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ మందిరానికి దూర ప్రాంతం నుంచి వెళ్ళుచున్న ప్రతి బిడ్డల ప్రయాణాల్లో తోడుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు తండ్రి మనతో మాట్లాడుచున్న మాటేమనగా హబక్కూకు 3వ అధ్యాయము 17వ వచనం 18వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలివ చెట్లు కాపులేకపోయిండినను, చేనిలోనైనా పైరు పంటకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని హబక్కూకు గారు మరి ఎన్నో అనేక రకమైన బాధలు వచ్చినప్పుడు 6 రకాలైన బాధలు మరి ఆయన్ని బాధించినాయంటండి. 6 రకాల బాధలు బాధించినప్పటికీ మరి దేవుడు అంతంత మరి మాట్లాడుచున్నాడు. తను నేను అన్ని రకాలు ఈ లోకంలో నాకు బాధలు వచ్చినా కూడా నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్త దేవుని యందు నేను సంతోషించెదనని మాట్లాడుచున్నారండి. ఈ లోకంలో మనకు అనేక శ్రమలు వస్తాయి. మరి ఆనాడు అంజూరపు చెట్లు పూయకుండును, ద్రాక్ష చెట్లు ఫలించకుండునను, ఒలివ చెట్లు కాపు కాయకపోయినను, మరి పశువులు దొడ్లో లేకపోయినా, అన్నిటిని బట్టి అన్ని రకాలు 6 రకాల బాధలు వచ్చినా, ఏడో రకం బాధ వచ్చినా కూడా ఏ కీడు నా దరి చేరకుండా నా తండ్రి నన్ను కాపాడతారని చెప్పి మరి హబక్కూకు గారు ఎంతో ఆనందంతో మరి దేవుని సన్నిధిలో నేను ఆనందించుచున్నాను, నేను సంతోషించుచున్నాను అని మాట్లాడుచున్నారు. మరి యోబు గారు కూడా చూసినట్లయితే 6 విధముల బాధ నన్ను వేధించినను, ఏడో బాధ కూడా నన్ను బాధ కలిగించినను కూడా ఏ కీడు నా దరి చేరదని ఎంతో విశ్వాసంతో యోబు గారు కూడా ఈ లోకంలో అనేక శ్రమలు అనుభవించినప్పటికీ ఆయన నీతి కలిగిన జీవితాన్ని బట్టి, యథార్థతను బట్టి, విశ్వాసాన్ని బట్టి మరి దేవుని సన్నిధిలో మాత్రం ఆయన తొలగిపోలేదండి. మనం కూడా ఈ లోకంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. కొన్ని సమస్యలేమో సాతాను ద్వారా వస్తాయి, కొన్ని సమస్యలేమో మనం తీసుకునే నిర్ణయాలు బట్టి మనం కొని తెచ్చుకుంటాం. అలాంటి పరిస్థితి మనకు కలగకుండా, అపవాది దృష్టి నుంచి వచ్చే మరి సమస్యలు మనకు రాకుండానట్లు మనం తీసుకునే నిర్ణయాలు, కొంతమంది చాలా తొందరపాటు నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు కొన్ని విషయాలు. మరి ఆ జీవితంలో తొందరపాటు నిర్ణయం వల్ల ఆ జీవితం పాడైపోయే పరిస్థితులకు వెళ్ళిపోతుంది. అలాంటి సమయంలో కూడా మరి దేవుడు మనకు ఆ స్థితిని కలిగించకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుడు మనకి సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడండి. లెస్సైన ఆలోచన శక్తిని ఇస్తాడు. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనకు ఆలోచన చెప్పి మన తండ్రి నడిపిస్తాడు. తొందరపాటు నిర్ణయాలు అపవాది పెట్టే తలంపులండి, అపవాది కలిగించే ఆలోచనలండి, మనలో సందేహాన్ని నింపుతుంది. ఇది అది కాదు, ఇలా చేయాలి, ఇలా చేయాలని సందేహాలతో నింపి మనల్ని ఏం చేస్తున్నామో తెలియని స్థితిలోనికి అపవాది తీసుకువెళ్ళిపోతుందండి. అలా అపవాది చేతులు చిక్కబడకుండానట్లు మరి యోబు గారికి మరి ప్రాణం మీద తప్ప అన్నిట్ల మీద అధికారం ఇచ్చినప్పుడు ఎన్ని రకాలుగా హింసించిన యోబు గారు ఏం చేశారండి? మరి ఆయన నేను నీలో నలగబడుట నాకు మరి ఇంకా శుద్ధ సువర్ణముగా మార్చబడుట అని చెప్పినట్లు అగ్నిలో బంగారు పుటమ వేసినట్లుగా నేను మార్చబడుతున్నానని చెప్పి యోబు గారు మాట్లాడి ఉన్నారండి. అలాగే మనం కూడా ఈ లోకమనే శ్రమలు వచ్చినప్పుడు అగ్నిలో వేసిన బంగారము పుటమ వేసినట్లుగా మనం ఇంకా శుద్ధ సువర్ణముగా మార్చబడటానికే మన తండ్రి ఒక కీడెందు మరలా మేలు దాచి ఉంచాడు, మనకు శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తాడు అని చెప్పి మనం సంతోషకరంగా మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఆయన యందు ఆనందించాలండి. అదే రీతిగా ప్రభుయగు యెహోవా నాకు బలము, ఆయనే నా కాళ్లను లేడి కాలవలే చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడిపింప చేయునని 19వ వచనంలో మాట్లాడుతున్నారండి. మళ్ళా ఏం చేస్తాడు? మనకు ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు ప్రభు ఏం చేస్తాడు? బలాన్ని ఇస్తాడంట. మన కాళ్లను లేడి కాళ్ళు ఏం చేస్తాయండి? ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు లేడి ఎలా పరిగెడుతుంది? ఎత్తుగా ఎగిరి ఆ ప్రమాదాన్ని తప్పించుకొని మరలా దిగి మరలా ఎత్తుగా ఎగిరి అలా ప్రయాణం చేస్తూ ఉంటది. అలా లేడి కాళ్ళ వలె మనకు ప్రమాదం, ఇబ్బంది, సమస్య వచ్చినప్పుడు లేడి కాళ్ల వలె మన కాళ్ళను చేసి ఉన్నతమైన స్థలములోకి మనం నడిపించగలిగిన మన సహాయకుడు మన తండ్రి మన సమస్యలను తప్పించి మనల్ని ఆయన సన్నిధిలో మరి ఆనందభరితులుగా చేయగలిగిన కృప మన తండ్రి అయిన యేసయ్య మనకు అనుగ్రహిస్తున్నాడు. మరి అటు రీతిగా ఈ లోకంలో ఉన్న ప్రతి దాని గురించి కూడా మనం చింతించకుండా, దిగులు పడకుండా దేవుని రాజ్యం కోసం, ఆయన నీతి కోసం మనం ఎదికే వారిగా మరి ఆయన సన్నిధిలో ఆయన యొక్క సన్నిధి కాంతి ద్వారా మనం వచ్చే ఆనందం చేత తృప్తిపరచులాగున మనందరం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఆదివార విశ్రాంతి దినం. చాలా మంది దూర ప్రాంతాల నుంచి ప్రయాణమై మందిరానికి వెళ్ళుచున్న మార్గాల్లో ప్రయాణంలో తోడుగుండులాగున దుష్టుడు ఎలాంటి అపవాది ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండానట్లుగా మరి ఆత్మీయులైన దైవజనులతో మనకి దేవుడు ఆ జీవాహారాన్ని మరలా వారమంతయు కాచి కాపాడిన దేవుడు ఈ వారమంతయు కూడా ఆ జీవాహారాన్ని మన జ్ఞాపకం చేసుకుంటూ మనం జీవించుచున్న వారంగా ఉండేవారిగా ఉందామండి. అలా సన్నిధిలో ఉండే ఆనందం చేత ప్రతిరోజు మనం తృప్తి పొందేవారిగా మరి ఒక దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కన్నా శ్రేష్టమని చెప్పి మాకు లేఖనాలు చెప్తున్నాయి. అలాగా కుటుంబ సమేతంగా దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించలాగున ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని మనకి జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం.
అదే రీతిగా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి నాయన, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈ లోకంలో మాకు అనేక రకమైన నా తండ్రి బాధలు మాకు కలిగినను ప్రభా. నా తండ్రి నాయన, మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న దేవుడు ప్రభా, మా సహాయకుడు, మా సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అంజూరపు చెట్లు పూలు పూయకుండానను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, నా తండ్రి నాయన, గొర్రెలు ప్రభా దొడ్డులో లేకపోయినను కూడా నా తండ్రి, పశువులు శాలలో లేకపోయినను మీరు మాకు తోడుగా ఉంటారంటున్నావు ప్రభా. యెహోవా యందు నేను ఆనందించెదనని ప్రభా, రక్షణార్థమైన దేవుని యందు నేను సంతోషించెదనని ప్రభా హబక్కూకు గారిని సన్నిధిలో మా తండ్రి మాట్లాడుచున్నారు. 6 రకమైన బాధలు నన్ను వేధించినను, 7వ రకమైన బాధ నన్ను వేధించిన ఏ కీడు నా దరి చేరదని నా తండ్రి మాట్లాడుచున్నారు. అన్నాడు యోబు గారి జీవితంలో, హబక్కూకు గారి జీవితంలో చేసిన కార్యాలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మాకు కూడా ఈ లోకంలో అనేక శ్రమలు ప్రభా వస్తూ ఉంటాయి, అపవాది ద్వారా వస్తూ ఉంటాయి. మా సొంత నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాల ద్వారా మేము కొని తెచ్చుకుంటున్నాం ప్రభా. అలా లేకుండానట్లు మాకు నాయన నీ నామం పట్టట నాయన మేము ప్రతిరోజు మోకరించట, నీ సన్నిధిలో వెతికే కృపను దయచేయండి. లేడి కాలవల్లే మా కాళ్లను చేయండి. ఉన్నతమైన స్థలములలో మమ్మల్ని నడిపించండి. ప్రమాదాలను తప్పించగలిగిన దేవుడు, నీతో పాటు సహవాసం చేసినప్పుడు నాయన సమయోచితమైన ఆలోచన, లెస్సైన జ్ఞానమునిచ్చి ప్రభా మీరు మాకు నా తండ్రి మార్గాన్ని చూపించే దేవుడవై ఉన్నావు ప్రభా. అట్టి మార్గంలో మేము నడిచే కృపను దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి బిడ్డల కుటుంబాల్లో వచ్చిన ప్రతి శోధన నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేద్దాం. శోధలు సహించువాడు ధన్యుడు వారు నా తండ్రి జీవ కిరీటాన్ని పొందుకుంటారని మాట్లాడుచున్నట్టు జీవ కిరీటాన్ని మేము పొందుకోవాలయ్యా. ఈ లోకం అనే శ్రమల్లో నుంచి మేము తప్పించబడాలయ్యా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న అపవాదికి మా జీవితంలో త్రోవలేకుండానట్లు సహాయం దయచేయండి. నీ యొక్క మార్గములు మాకు చూపించమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని ప్రతిరోజు మేము బలపరుచుకునే కృపను దయచేయండి. ఆత్మలు చల్లారిపోయిన వారి వల్ల కాకుండా తీవ్రత కలిగిన వారి వల్ల నీ సన్నిధిలో అనేక మంది కొరకు ప్రార్థనలు చేయగల ప్రార్థనా భారాన్ని మాకు పెట్టండి. ప్రార్థన అనే ఆయుధాన్ని మేము ధరించాలయ్యా. మాలో ఉన్న దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా మురికిపోయిన నా తండ్రి మా హృదయములను ప్రభా శుభ్రపరచుకునే కృపను మాకు దయచేయండి. నీ పరిశుద్ధతను కాపాడుకోగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. గత వారమంతా నీ కాచి కాపాడి భద్రపరిచిన ఆయన నా తండ్రి సజీవులుగా నా తండ్రి ఈ రోజు నీ యొక్క విశ్రాంతి దినంలో ప్రవేశించినందుకు వందనాలయ్యా. నా తండ్రి నాయన దూర ప్రాంతాల నుంచి ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకుని మందిర పరిచర్య విషయంలో పాటలు పాడుట ఎందు, వాక్యం చదువుట ఎందు, ప్రార్థన చేయుట ఎందు ప్రభా నా తండ్రి మందిరంలో ప్రతి ఒక్క పనిలో కూడా మేము పాలిభాగస్తులు అవటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు. నా తండ్రి నీ యొక్క జీవాహారాన్ని నా తండ్రి వినగల చెవులు, గ్రహించగల మనసు మాకు దయచేయండి. మాకు ఎవరికి ఎలాంటి నా తండ్రి మమ్మల్ని మేము పరిశీలన చేసుకోగల వాక్యాన్ని మీరు మాకు సిద్ధపరచమని కోరుచున్నాం. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. ఎవరైనా బిడ్డలు దూర ప్రాంతాల ప్రభావ హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారే, వాళ్ళని కరుణించండి ప్రభావ. వారికి విడుదల దయచేయండి. తన కుటుంబ సభ్యులతో వారు క్షేమంగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఇంకా ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన డెలివరీ కోసం వెళ్ళుచున్నారు, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. బాక్స్ లో ఉన్న బిడ్డలు, చిన్నారి బిడ్డలను ముట్టి స్వస్థపరచండి నాయన. బలహీనులైన బిడ్డలందరినీ ముట్టండి. దీర్ఘకాల సంబంధ వ్యాధుల నుంచి ప్రతి బిడ్డలకు విడుదలనిచ్చి నడిపించమని కోరుచున్నా. ఈ రోజు ఎక్కడైతే ఆరాధనలు జయకరణ జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా జయకరంలో జరిగించి, ఆరాధనకు అడ్డుకరంగా నా తండ్రి దుష్టుడు ప్రలోభ పెట్టుచున్న నా తండ్రి అనేక మంది నా తండ్రి పెట్టిన ఆయన ప్రభా నా తండ్రి ఆటంకపరుచున్న ప్రభా నా తండ్రి ఆటంకాలన్నింటినీ తొలగించండి. జయకరంగా ఆరాధనలన్నీ జరుగుటకు సహాయం దయచేయండి. ఎక్కడ మందిరాల కొరకు నా తండ్రి స్థలము లేక సిద్ధపడుచున్నారు, వెతుకుచున్నారో స్థలాలను సిద్ధపరచండి. సగంలో కట్టి ఆగిపోయిన మందిరాలన్నీ పూర్తవుటకు సహాయం దయచేయండి. నీ అధ్యక్షతలు ఈ రోజంతా నీ కృపను మమ్మల్ని అందరినీ కాచి కాపాడి వాగ్దానం ప్రభా మా జీవితంలో నెరవేర్చండి నాయన. ఈ లోకంలో ఏమున్నా ఏమి లేకపోయినా నిన్ను బట్టి ఆనందించే వారిగా, సంతోషించే వారిగా ఉండి ప్రభా మా కాళ్లను లేడి కాళ్ల వల్లే చేసి మమ్మల్ని ఉన్నతమైన స్థలంలో నడిపించగలిగే తండ్రి నీవై ఉన్నావని, మీరే సహాయకుడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి ఈ రోజంతా నీ కృపాక్షేమంలో మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహిస్తాను నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.